సుప్రీంకోర్టులో అగ్ని ప్రమాదం జరిగింది. మంటలు చెలరేగగానే సుప్రీంకోర్టు సిబ్బంది అప్రమత్తమయ్యారు. వెంటనే మంటల్ని అదుపు చేశారు. ఈ ఘటనలో ఎవరికీ ఎటువంటి ప్రాణహాని జరగలేదు. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి వివరాలు అందించడానికి మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ సిద్ధంగా ఉన్నారు. Kala.
Gayatri, ఈ రోజు మధ్యాహ్నం జరిగినటువంటి సంఘటన దాదాపు 12 గంటల సమయంలో సుప్రీంకోర్టు ఆవరణలో స్వల్ప అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. దీనితో ఒక్కసారి అక్కడ ఉన్నటువంటి చాలా అంటే ఈ రోజు మొదటి రోజు, వారంలో మొదటి రోజు సోమవారం కావడంతో కొంత ఎక్కువ ఉన్నటువంటి లాయర్లు, తర్వాత చాలా రద్దీగా ఉండేటటువంటి ప్రాంతంలో షార్ట్ సర్క్యూట్ జరిగింది. అయితే ఈ రోజు ఉదయం మధ్యాహ్నము 10 గంటల నుంచి కూడా కోర్టు హాల్లోకి, తర్వాత పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ అందరూ కూడా వెళ్ళేటటువంటి దారి అది చాలా అంటే రద్దీగా ఉండేటటువంటి ప్రాంతం. అయితే ఏది room number, court hall room number వచ్చి మనకి 11, 12 ఈ మధ్య ఉండేటటువంటి ఏదైతే స్పేస్ ఉందో ఆ స్పేస్ మధ్యలోనే ఇక్కడ చిన్న ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. అయితే ఇక్కడ ఈ ఫైర్ యాక్సిడెంట్ వల్ల ఎటువంటి ప్రమాదం జరగలేదు, అంటే ఎక్కువ నష్టం అయితే ఎవరికి జరగలేదు. కానీ ఆ సమయంలో కోర్టు అంటే అన్ని కోర్టుకు సంబంధించినటువంటి హాళ్లకు సంబంధించినటువంటి అంతా కూడా టోటల్ ఎంటైర్ పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ కానీ అంత అక్కడ ఉన్నటువంటి పబ్లిక్ అంతా కూడా కానీ కోర్టు ఆవరణలో ఉన్నటువంటి నిర్ణయాలలో చాలా అందరు కూడా బిజీగా ఉన్నారు. ఆ సమయంలో ఇటువంటి షార్ట్ సర్క్యూట్ అన్నటువంటిది ఒకటి అలారం మోగడంతో అందరూ కూడా బయటికి పరిగెత్తడము, తర్వాత వెంటనే అక్కడ ఉన్నటువంటి భద్రతా సిబ్బంది అంతా కూడా అలర్ట్ అయ్యి ఎక్కడైతే షార్ట్ సర్క్యూట్ జరిగిందో ఆ ప్రాంతాన్ని వెంటనే ఐడెంటిఫై చేసి అక్కడికి ఫైర్ ఇంజిన్స్ అంతా కూడా ఎప్పుడు కూడా అంటే సుప్రీంకోర్టులో ఎప్పుడు కూడా ఇదంతా సిబ్బంది ఈ ఫైర్ ఇంజిన్ కానీ తర్వాత సెక్యూరిటీ కానీ చాలా అలర్ట్ గా ఉండేటటువంటి ప్రాంతం కాబట్టి ఆ ప్రమాదాన్ని వెంటనే అరికట్టడానికి చాలా సులువైనది. దీని వలన ఎక్కడ కూడా ప్రాణ నష్టం ఏది జరగలేదు. వెంటనే సిబ్బంది అక్కడికి చేరుకోవడంతో ఎక్కడైతే షార్ట్ సర్క్యూట్ ఉందో దాన్ని వెంటనే ఆ ప్రదేశాన్ని అంతటిని కూడా ఆక్యుపై చేసుకుని ఎవరిని కూడా ఆ ప్రదేశానికి రానివ్వకుండా ముందస్తుగానే సెక్యూరిటీ అంతా కూడా అలర్ట్ చేయడంతో చాలా ప్రాణ నష్టము ఎక్కడ కూడా జరగలేదు. అయితే ముఖ్యంగా ఏదైతే షార్ట్ సర్క్యూట్ వల్ల పొగ అంతా కూడా నిండిపోయి మొత్తం కోర్టు హాల్ అంతా కూడా అంటే దాదాపు మనకి కొన్ని రూమ్స్ అలర్ట్ అయి ఉంటుంది ఎప్పుడు కూడా. అయితే ఇది 11 రూమ్ నంబర్ 11 కోర్టు హాల్ 12 ప్రాంతంలో జరగడంతో ఈ ప్రాంతంలో ఏర్పడినటువంటి ఏదైతే పొగ పొల్యూషన్ అంతా కూడా మొత్తం అంతా కూడా కోర్టు అంటే సుప్రీంకోర్టులో ఉన్నటువంటి ఏదైతే హాల్స్ అంతా ఉందో అదంతా కూడా స్ప్రెడ్ కావడంతో కొంత అక్కడ ఉన్నటువంటి లాయర్లు అంతా కూడా ఉక్కిరి బిక్కిరయ్యి అక్కడ నుంచి బయటికి వచ్చినటువంటి సన్నివేశాలు అంతా కూడా మనము మనకి ఇచ్చినటువంటి విజువల్స్ లో కూడా మనం చూస్తున్నాము. అయితే దీనివల్ల ఎటువంటి ప్రమాదం జరగలేదు. బట్ అందరూ కూడా పెద్ద ప్రమాదం తప్పిందని ఊపిరి పీల్చుకున్నారు. కానీ ఈ ప్రమాదం తప్పడానికి ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ వ్యవస్థ వల్లనే దీన్ని ఇంత పెద్ద ప్రమాదం తప్పిందని చెప్పవచ్చు Gayatri.
Right, thank you for the update Kala. Right, thank you for the update Kala.